అమ్మా నమస్తే అమ్మా, బాగున్నారా?
రండి సార్. సార్ మా ఊరు రావడం నీ దేవుడు వచ్చినట్టే మా గ్రామంలో నీ రావడం మాకు చాలా సంతోషం సార్.
సంతోషం తల్లి. నీ పేరేంటమ్మా?
నా పేరు వంజంగి లింగమ్మ సార్. మీ పైన దేవుడు వచ్చినట్టే ఉన్నారు సార్.
సార్ ఈ కొండ కోనల్లో రావడం వల్ల సార్ నాకు నిజంగా మీరు దేవుడు ఎక్కడ ఉంటారు కానీ మీరు మాకు ప్రత్యక్షమైన దేవుడు సార్.
అది మీ సాయం మాకు అందించాలి సార్. అది అప్పుడు సార్ అప్పుడు నీ ఫస్ట్ గెలిచినప్పుడు హైదరాబాద్ కూడా నీకు పూల దండ వేసాను సార్ నేను.
అప్పుడు వచ్చేసావా?
ఆ వచ్చాను సార్, అక్కడ కూడా హైదరాబాద్ వచ్చాను.
ఎప్పుడు వచ్చావు నువ్వు?
అప్పుడు నీ ఫస్ట్ నీవు గెలిచినప్పుడే సార్ తీసుకొచ్చారు అక్కడ సార్.
ఓకే, హైదరాబాద్కి వచ్చావు.
అవును సార్, ఆరతి ఇచ్చాను సార్.
కానీమ్మా కానీమ్మా.
మేము ఎంత అదృష్టవంతం సార్.
ముత్యాల వాన కురిచింది సార్, వర్షం కాదు ఇది.
ఓకే అమ్మా, గుడ్, చాలా సంతోషం అమ్మా.
సార్ సార్
రండి సార్, మా
నమస్కారం.
రండి సార్,
గ్రామానికి విచ్చేయండి సార్. మీ యొక్క ఆశీస్సులు మాకు అన్ని రకాలుగా ఉంటాం సార్.
రండి సార్.
వెరీ నైస్ అమ్మా, బాగుంది.
సార్ ఇది అంటే పాడేరుకి దగ్గరలో చాలా మారుమూల గ్రామం సార్.
అవునమ్మా.
మా ఈ గ్రామానికి మీరు అన్ని రకాలుగా మరి ఇక్కడ టూరిజం ప్లేస్ కూడా ఉన్నాం సార్. టూరిజం ప్లేస్ కూడా ఉన్నాం సార్.
అదే అమ్మా, ఇప్పుడు ఇక్కడ
మీరు మాకు మా కష్ట సుఖాలు తెలుసుకోవాలన్న ఉద్దేశంతో మా దగ్గరికి రావడం మాకు చాలా ఆనందం సార్. మీరు మా ఆదివాసి గిరిజనుల మీద ఉన్న ప్రేమ ఎంత ఉన్నది ఇదే
మంచి
అదే సార్, మీరు రాస్తే మాకెంతో దేవుడు మా ఊరు
నిదర్శనం సార్. మీ యొక్క ఆశీస్సులు
ఇక్కడ ఏంటమ్మా, ఇక్కడ అందరూ కూర్చోవడానికా?
వచ్చింది అన్నట్టే. అవును సార్,
మనం చేసుకుంటున్నాం సార్. సార్ సంకులమ్మ దేవుడు సార్,
పర్లేమ్మా.
ఆ శంకులమ్మ
ఏదమ్మా?
మా గ్రామ దేవత సంకులమ్మ దేవుడు సార్.
సార్
సంకులమ్మ.
అవును
మా గ్రామ దేవత.
అందరూ అన్ని గ్రామాల్లో ఉంటుంది కదా,
సార్, మీరు అక్కడికి అవును సార్,
అవును సార్,
అన్ని గ్రామాల్లో సంకులమ్మ.
అన్ని గ్రామాల్లో ఉంటుంది సార్.
ఉంటా సార్.
అంటే అన్ని పంచాయతీల్లో అన్ని గ్రామాల్లో ఉంటుంది సార్. సైడ్ ఈ ఈ సంకులమ్మ దేవుడు ముందు పూజ చేసి మేము ఏ కార్యక్రమం ఉన్నా సరే చేసుకుంటాం సార్.
ఏంటమ్మా దించే?
సార్ దేవుడు ఎక్కడ ఉంటారు కానీ మీరు ఇప్పుడు మాకు దేవుడు
మీరే దేవుడు సార్ మా ఊరు వచ్చిన.
లేదమ్మా, అదేం లేదు.
జోరో బాబు సార్, జోరో బాబు సార్, గణపతి నాయుడు
నీ పేరుమా?
నా పేరు వంజంగి పోసరాజు నాయుడు.
కోసరాజు నాయుడు.
నేను పూజారి సార్.
పూజ గ్రామ పెద్ద గ్రామ గురువు
పూజారిలా?
గ్రామ
సార్. మనకి ఇక్కడ ఏ కార్యక్రమమైనా, ఏ శుభకార్యమైనా, ఏదైనా పండగ కానీ ఏదైనా చేయాలనుకుంటే సార్, మనకి గురుగారు అనే ముఖ్య ముఖ్య పాత్ర సార్.
ఉంది సార్. ఈ ఇక్కడ మొక్కేసేసి అప్పుడు మనం పూజ చేయడం జరుగుతుంది సార్. చేసి మరి మనకు రైతులకు కానీ మరి ఏది ఇవ్వాలన్నా మేము ఇస్తున్నాము.
ఏ పనున్నా మీరే ఇక్కడ ఉండి పూజ ముందు పూజ చేసిన తర్వాతనే కార్యక్రమం స్టార్ట్ అవుతుంది.
పూజ చేసిన స్టార్ట్ అవుతుంది. చేసి అప్పుడు మరి చేస్తున్నాము.
ఎన్ని స మీకు మీ పెద్దలు కూడా పూర్వీకులు కూడా మీరేనా పూజలు చేసేది?
పూర్వీకులు కూడా మా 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 నాన్నగారు వాళ్ళ ఎనభై మరి వాళ్ళే.
వాళ్ళే పూజారులు, వాళ్ళే వాళ్ళే చేసేవాళ్ళు.
ఇప్పుడు మరి నాన్నగారు పోయాక ఇప్పుడు మేము మేము వచ్చాము.
మీరు వచ్చారు.
ఇప్పుడు దాకా మరి మేము చాలా చేస్తున్నాం. మరి మా తర్వాత మరి పిల్లలు కూడా మరి ఎలాగ నడుస్తారు
మీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు?
చెప్తున్నారు సార్.
చదువుతున్నారా? ఇప్పుడు కొబ్బరికాయ ఎట్లా ఏం చేయాలి చెప్పండి, మీ సాంప్రదాయం ఏంటో మనకు.
అది ఉంది గుట్ట విత్తనాలు
కొట్టమంటావా?
సార్ ఇది
సరే, ఇదే మాకు మరి ఇది మాకు మరి పంట రైతులు మేము చేసేది సార్. అది మేము మంచిగా దినాన్ని చూసి కోసుకొని అది మేము జాగ్రత్త పెట్టుకొని ఇక్కడ సంకులమ్మకి మేము పూజ చేసి మళ్ళా రైతులకి మొత్తం చెప్తాం సార్. అది
ఈ విత్తనాలు మళ్ళీ రైతులకు ఇస్తారు.
రైతులకి ఇస్తాము.
ఈ విత్తనాలు ఇచ్చి ఆ విత్తనాలు ఎత్తుకుని నాటుతారు.
నాటుతారు, వాళ్ళు నాటుకుంటారు సార్. మళ్ళీ వారు పూజ చేసి పూజ చేసుకొని వాళ్ళు కూడా నాటుకుంటారు
అంటే పూజ చేసిన తర్వాత చేస్తారు. ఇంకేంటి ఇంక ఇప్పుడు ఈ
సార్
సార్.
ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో ఉండేటే కదా మనకు, పురాతన నుంచి.
అప్పటి నుంచి ఉండేవి సార్.
పురాతన నుంచే ఉంది సార్ ఇది మనకి.
మరి మీ చేతులతో ఇది మాకు ఒకసారి మా రైతులకి ఒక్కసారి అక్కడ
ఈ సార్
ఇక్కడ కిందన్నా
కింద సార్.
ఇది ఇవ్వడానికి
ఇవ్వండి.
మీకు ఇచ్చడమా అక్కడ ఇవ్వడమా?
సార్ మీరే రైతులకి ఇవ్వండి సార్. మొదటి పండుగ మాది విత్తనాల పండుగ ఉంటుంది సార్.
విత్తనాల పంట
విత్తనాల పండుగతో ప్రారంభమవుతుంది.
అవును సార్, సంకులు
అవును సార్.
ఏంటమ్మా దీని విశిష్టత ఏంటి?
సార్ బొకే తీసుకోండి సార్. ఇది పసుపు పూలతో బొకే
బుక్ ఇస్తున్నారు
మా ఊర్లో పం
చేసిన పంట అవును సార్.
మీ ఊర్లో పంటనమ్మా అన్ని పూలు వస్తున్నాయి,
అవును సార్.
దాలియా పూలు సార్, దాలియా పూలు సార్.
ఇదిగో
అవి మా ఇవి అంటారు ఎదురు బొంగు సార్.
దాలియా పూలు,
అవి ఎదురు బొంగుతో బొకే చేసాను సార్.
ఎదురు బొంగుతో బొకే తయారు చేశాను సార్.
మామిడాకులు సార్.
ఇది మా ఊర్లో పండిన పువ్వులు.
మామిడాకులు అన్నీ మీ ఊర్లో పడినట్టే.
అవును సార్.
అవును సార్.
అన్ని మా ఊళ్ళో పండినాయి సార్. అంటే ఫస్ట్ సార్ ఇవి
బా బాగా చేశారు. ఇప్పుడు ఇదేంటమ్మా దీని విశిష్టత ఏంటి?
విత్తనాలు సార్. ఈ విత్తనాలు ఫస్ట్ పూజారి గారు పూజ చేసిన తర్వాత మాకు ఇచ్చారు సార్. ఇప్పుడు విత్తనాలు మీరు మీ చేతిలో మీకు ఇస్తాం సార్.
ఉమ్,
మీరు కూడా అక్కడ పట్టి వేయాలి సార్ విత్తనాలు.
ఉమ్,
అంటే అన్ని విత్తనాలు ఎలాగంటే సార్, పూజ చేసిన తర్వాతే మేము ఇవ్వాలి కాబట్టి అన్ని విత్తనాలు పూజ మరీ మరీ చేయకూడదు కాబట్టి అన్ని కలిపేసి పూజ చేసుకున్నాం సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ విత్తనాలు అందరికి ఇస్తాం సార్. అవి గుమ్మడి సిగురు కోసం గుమ్మడి పిక్కలు వేస్తాం సార్.
ఉమ్,
ఈ విత్తనాలు మీకు కొంత ఇస్తాం సార్. రైతులకి మీరు కూడా ఇవ్వాలి సార్.
ఉమ్.
అన్న ముందుకు రా. రైతు రైతు అన్న
రైతా, నీ పేరేంటయ్యా?
ప్రభాకర్ రావు.
ప్రభాకర్ రావు. ఎన్ని ఎకరాలు ఉంది పొలం?
ఒకటిన్నర.
ఒకటిన్నర ఎకరా ఉంది. దాంట్లో ఇవి తీసుకుపోయేస్తావా?
లేదండి, అదే విత్తనాలు ఇచ్చేసిన తర్వాత మనం వేరు చేయాలండి. వేరు చేసిన తర్వాత మనకు
విత్తనాలు తీసుకొని ఏరు చేసి మంచి విత్తనాలను తీసుకుని మళ్ళీ పొలంలో వేస్తాం.
మంచి రోజు
పిక్కలు ఉన్నాయి కదా, ఆ పిక్కలు గుమ్మడి పాదులు అంటే గుమ్మడి పాదులు వేరే దగ్గరకి వేయాలి, అలసందులు అంటే అలసందులు వేరే దగ్గరకి వేయాలి.
మంచి రోజు కూడా చూసుకొని వేయాలి. ఇవన్నీ ఇక్కడ కల్పిస్తారా?
కల్పిస్తారు. పూజారి గారు పూజ చేసి ఇస్తారండి.
ఏంటంటే ఇక్కడ చాలా రకాలైన విత్తనాలు పండు పండిస్తున్నారు గిరిజనులు. దాంట్లో సందర్భంగా ఏంటంటే అన్ని రకాలు ఒకే దగ్గర కల్పించి అది ప్రతి ఇంటింటికి అనేది గ్రామస్తుల ఇంటింటికి అనేది ఎవరున్నారు వ్యవసాయదారులు వాళ్ళకి పంచడం జరుగుతుంది సార్. అక్కడ వాళ్ళు ఏంటంటే దాన్ని విభజించేస్తారు సార్. అంటే
మళ్ళీ విడివిడిగా పెట్టి అవన్నీ మళ్ళీ తీసి మళ్ళీ మళ్ళీ మంచి చెడు అంతా కూడా చేసుకొని చేస్తారు.
అప్పుడు అది అక్కడ వేయడం జరుగుతుంది సార్.
వేరు వేరు చేస్తారు.
చాలా సంప్రదాయాలు. ఇంకా పట్టుకో
సార్, మీకు మేము ఇస్తాం సార్, మీరు కూడా వెయ్యండి సార్.
తప్పకుండా అమ్మా. ఓకేనా?
దీంట్లో భాగంగా సార్ నెక్స్ట్ పండుగ
మీరు కూడా తీసుకెళ్ళి
ఓకే అమ్మా. ఇది
సార్ కొత్త పండుగ సార్. ఇది ఇది మన ఏజెన్సీ ప్రాంతంలో సార్. మా ఏజెన్సీ ప్రాంతంలో ఇది
ఉనుపులంతా అయిపోతుంది బాబు. అయిపోతే మేము కొర్ర కొత్త పండగ చేసుకొని కూర ఇలా వండుకుంటాం.
గుమ్మడి చిగురు సార్ ఇది. అప్పుడే విలిచిన గుమ్మడి ఆకుల్ని దాని చిగురిని తీసేస్తే దాంతో పాటు ఇది కూర వండడం జరుగుతుంది సార్. ప్రతి ఇంటింటికి అనేది ఈ సాంప్రదాయం అనేది వస్తుంది సార్.
ఊరందరూ కలిసి తింటారు సార్ పండగ
పండగ అందరు ఊరు ఊరు వాళ్ళందరూ కలిసి మేము పండగ చేసుకుని
పండగ రోజు
తర్వాత అందరు తింటాం సార్.
పండగ చేయకుండా తినడానికి
దీని పేరు కొరకొత్త కొరకొత్త పండగ.
ఉనుపులంతా అయిపోయింది
అయిపోయిన తర్వాత చేస్తాం సార్.
అచ్చమ్మా,
మీరు వచ్చారు కాబట్టి ఇదే మాకు కొర్రకొత్త సార్.
దండాలు సార్.
ఇదేంటమ్మా? జొడ్ల పండగ. ఏంటమ్మా ఏం చేస్తారమ్మా దీంట్లో?
దీనికోసం సార్ మేము ఫస్ట్ కొండ మీద నుండి చేదు ఆకులు తీసుకుంటాం, చేదు కొమ్మలు తీసుకుంటాం సార్. కసిమికర్ర, మంగకర్ర, సీతమ్మ కర్ర తెచ్చుకుంటాం సార్ జొన్న పండగకి. తెచ్చుకొని పూజారి గారి దగ్గర అక్కడ శంకుదేవుడు తీసుకెళ్తాం సార్. తీసుకెళ్లి అక్కడ శంకుదేవుడిలో ఆయనేమో అదే కోడి కోసి ఆ రక్తము బియ్యం రక్తంతో ఇక్కడ జల్లుతారు సార్. జల్లిన తర్వాత మాకు ఇస్తారు సార్. తీసుకొచ్చిన తర్వాత ఇంట్లో మేము మా దేవుడి దగ్గర తీసుకెళ్ళి పండగ మేము దర్శనం చేసుకొని పొలాల దగ్గర తీసుకెళ్ళిపోతాం సార్. ఇది రాగి పిండితో పుల పిట్టి సారు. ఇది బోనం అంటారు సార్. కుండలోనే వండుకుంటాం బోనం. ఇది మామూలు అన్నం సార్. ఇది రాజమ కందుతో కూర. ఇవన్నీ పట్టుకొని వెళ్ళి మా పేములన్నీ పట్టుకొని వెళ్ళి పొలంలో తీసుకెళ్ళి కొద్ది కొద్దిగా ఇది పొలంలో తీసుకెళ్ళి ఇది తీసుకెళ్ళి
కొమ్మ పాతామండి.
పాతేసి జొడ్లకి కిరికీర
అది ఇది మొత్తం కలిపేసి దీని మీద జల్లి జొల్ల కుక్కర్ కూయ అని పిలుస్తారు.
ఉమ్.
జొడ్లకి కిరికీర అని పొలంలోనే వేస్తాం సార్.
ఉమ్. ఉమ్.
వేసిన తర్వాత ఇది ఇది పిడికెడు పిడికెడు తీసుకొని పొలంలో జల్లుతాం సార్.
ఉమ్.
పొలంలో జల్లిన తర్వాత ఉన్నవన్నీ కుటుంబ సభ్యులందరూ కలిసి మా పొలంలో కూర్చొని భోజనం చేస్తాం సార్.
ఉమ్. అక్కడే భోంచేస్తారు
అక్కడే చేస్తాం వెళ్ళిన
అవును సార్.
అందరూ, ఇంట్లో వాళ్ళందరూ.
వాళ్ళందరూ.
అందరు
అంటే ఇంటి వాళ్ళని కాదు సార్, అందరు పొలాలకి వెళ్తాం కదా సార్, అందరు
ఉమ్.
అందరు మా మేము ఫ్యామిలీ అన్నీ వెళ్తాం సార్,
పొలాలకు వెళ్తాం.
అంటే మీ మీ కుటుంబం అంతా అక్కడే కూర్చొని భోంచేస్తారు.
కుటుంబ సభ్యులు. అవును సార్.
గుడ్. మీరేంటమ్మా?
ఇది
సామ
సామ
సామకొత్త
సామ కొత్త పండుగ
కొత్త సార్.
అవును సార్.
దీంతో దీంతో తయారు చేస్తాం.
ఏం చేస్తారమ్మా సామ కొత్త?
దీంతో
సామలు,
బియ్యం చేసుకొని
సామలతో సార్, సామలు
ఉమ్.
అన్నము వండుకుంటాం సార్.
దంతలు, అలాగే కొర్రలు ఉన్నాయి సార్.
ఉమ్.
దాంట్లో భాగంగా అలసందలు,
అలసందలతో
అలసందలతో కూర చేసుకుంటాం సార్.
ఉమ్.
సామ బియ్యంతో అన్నం వండుతాం సార్.
చేసుకొని దాంతో పప్పులు కూడా వండుకుంటాం సార్.
ఉమ్.
సామ బియ్యంతో అన్నం వండి అలసందలతో కూర చేసుకొని పూజ చేసుకొని ఇంటి వాళ్ళంతా తింటాం సార్.
ఉమ్. ఉమ్. ఈ సాంప్రదాయం ఏం చెప్తా ఉందమ్మా ఇప్పుడు?
అంటే
దీనివల్ల సామ కొత్త పండుగ అంటే ఏం చెప్తా ఉంది ఇప్పుడు ప్రజ ఈ రోజు పరిస్థితుల్లో?
ఈ రోజులో అన్ని కల్తీ తినని బట్టి ఆరోగ్యం పాడవుతుంది సార్.
ఆరోగ్యం పాడవుతుంది సార్.
ఆ
ఉమ్, కాబట్టి ఎంత కూడా ఒరిజినల్గా ఉండే
ఉంటే బాగుంటుంది సార్.
ఎరువులు మందులు వేయకుండా
పండించుకోవాలి సార్.
పండించుకోవాలి.
అ- అది కాకుండా మిల్లెట్స్
మిల్లెట్స్
అవును సార్.
ఇవన్నీ ఎక్కువ తినాలా,
ఎక్కువ తినాలి సార్.
అవును సార్.
అంతేనా?
రాగి, అవును సార్.
అంతే సార్.
రాగి, సజ్జ,
అంబలి.
రాగి
జొన్న ఇవన్నీ.
అవును సార్.
అన్నీ సార్.
ఉమ్. ఇప్పుడంతా కూడా రైస్ అయిపోయింది,
అవును సార్.
అవును సార్.
ఓన్లీ వరే తింటున్నారు.
కొర్ర బియ్యంతో
అంతా వరి పండిస్తున్నారు సార్.
కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తింటున్నారు.
సార్, కొర్ర బియ్యంతో పొంగడాలు చేసామండి.
పొంగల్.
పొంగడాలన్నీ కూడా
అవును సార్.
ఈ
కొరవ చేస్తున్నారు.
కొర్ర బియ్యం. అవును సార్.
సకినాలతో ఉండలు చేస్తామండి.
ఏ ఏది మరి
సకినే వండలండి.
సకినాలు ఉండాలి సార్. మేము పండించే
మేము
మేము పండించేవి
ఆ పంటే.
పండించే పంట.
అవును సార్.
ఉమ్.
దాంట్లో భాగంగా సార్ ఇప్పుడు మనకి అన్నీ చూస్తారు కదా సార్. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, ఈ సాంప్రదాయంగా మా గిరిజన సాంప్రదాయం ప్రకారంగా మేమందరం వంటకాలు ఏమో వండాము.
అండ్
ఉమ్.
సో అలాగే మీరు మీరు ఏంటంటే ఈ కొండమ్మ ఆవిడ అనే ఆవిడ ఇప్పుడు ఈ ఇంటికి అనేది వెళ్ళడం జరుగుతుంది సార్ ఇప్పుడు మనం.
ఉమ్.
సో వెళ్ళి ఆవిడ ఉన్న అక్కడ అంటే నేచర్ ఆఫ్ హ్యాబిటేట్ ఎలా ఉందో చూడడం జరుగుతుంది సార్.
అ- ఓకే, అక్కడి నుంచి మారుతున్నాం, అందరం కాఫీకి వచ్చాం,
బంగారం కొట్టు.
అవును అవును
అంతేనా? ఈ ఏరియాలో ఉండే పెద్ద స్ట్రెంగ్త్ మీకు అందరికీ కాఫీ కానీ టర్మరిక్ కానీ ఇవన్నీ కూడా వచ్చేసాయి ఇప్పుడు
అవును
అవును సార్.
బాగా మంచి విలువైనటువంటి పంటలు పండే పరిస్థితికి వచ్చాం.
అవును సార్. పంట అవును సార్.
కాఫీ మిరియాలు,
ఇది ఉమ్, అదే మరి
కాఫీ
కాఫీ, మిరియాలు, దుంపలు, పసుపు సార్,
మిరియాలు అన్నీ వచ్చాయి, పసుపు, మిరియాలు, కాఫీ.
కొండ కొండ చీపుర్లు.
కొండ సిప్పులు.
కొండ చూపులు సార్.
ఉమ్.
ఇది సంక్రాంతి సార్.
సంక్రాంతి పండుగ
ఇంకేంటమ్మా ఇది సంక్రాంతికి?
సార్. ఒక వారం ముందుగానే సంక్రాంతి గురించి మాకు గ్రామ పెద్ద అనేది దండోరా వేసి చెప్పడం జరుగుతుంది సార్.
ఉమ్.
అప్పుడు భోగి మంట పెడతారు సావడిలోనే.
ఉమ్.
ఆ మంట పెట్టిన తర్వాత ఆ భోగి నీళ్ళు అందరు పోసుకుంటాం సార్, ఊర్లో వాళ్ళందరూ అక్కడి నుంచి తెచ్చి
ఉమ్. ఉమ్. చేస్తున్నారు ఇప్పుడు కూడా?
చేస్తాం
చేస్తున్నాం సార్.
మేము చిన్నప్పుడు చేసేవాళ్ళం.
చేస్తాం.
ఉమ్.
అప్పుడు ఆ భోగి నీళ్ళు పోసుకున్న తర్వాత ఇంట్లో దీపం పెట్టుకుంటాం సార్. అదే దీపం పెట్టుకొని పులగం వండుతాం సార్. కొత్త కుండలోని పులగం ఇదిగో సార్ పులగం. ఇది అలసందులు అవి వేసి పులగం వండుతాం సార్. ఫస్ట్ ఆవులకి పెడతాం సార్ మా సాంప్రదాయంగా.
ఇక్కడ ఆవులకి పెడతారు ఫస్ట్.
ఆవులకి అదిగో పిండి దుంపను, మండాకు, అడ్డ ఈ తాడు ఇదిగో సార్, ఇది కడతాం ఆవులకి.
ఆవులకు కడతారు.
పెట్టి ఇది ఇస్తాం సార్ ప్రసాదం.
ఎన్ని రోజులు చేస్తారమ్మా ఇప్పుడు?
మూడు రోజులు పండగ చేస్తాం సార్. ఫస్ట్ భోగి, తర్వాత కనుమ సార్.
ఫస్ట్ భోగి,
పెద్ద పండగ.
పెద్ద పండగ. మూడో రోజు
అందరం కలిసి భోజనం చేస్తాం సార్.
ఊరంతా కలిసి భోజనం చేస్తారా?
అందరం వండి పెట్టుకుని, అంటే మా ఇంట్లో వండిన అన్నం పక్క ఇంటి వాళ్ళకి వాళ్ళు వీళ్ళు పంచుకొని తింటాం సార్.
సార్ మీకు కేక్ కుట్టించారు,
అడ్డాకులతో కేక్ కుట్టి
వెయ్యండి మీరు
ఒకసారి పెట్టుకుంటాం సార్.
తాడు
తాడు ముందుకు
బాగుందా?
చాలా బాగుంది సార్.
సార్ మేము పొలానికి ఉడుకునప్పుడు ఇదే వేసుకొని ఉడుస్తారు సార్ పొలానికి. ఇది కాక మళ్ళీ వెనకాల ఒకటి.
అంటే దేనికమ్మా ఇది? ఎండకోసరమా లేకుంటే వర్షానికి? ఎండకు.
ఇప్పుడంటే సార్ గొడుగులు వచ్చాయండి, అప్పుడు
గొడుగులు లేనప్పుడు ఇది పెట్టుకొని తిరిగా.
సార్ ఎండకి వర్షానికి అన్నిటికీ ఎండకు కూడా మరి ఎండ అవును సార్.
రెండోది అన్నిటికీ చల్లగా కూడా ఉంది.
మరి అడవిలో ఉన్న వాళ్ళు మరి మాకు ఈ కొండలో ఉన్న వాళ్ళకి
చలి లేకుండా
చాలా సాంప్రదాయాలమ్మా, మంచి సాంప్రదాయాలు. మనం అన్ని వదిలేసుకుంటున్నాం, మళ్ళీ ఇవన్నీ కూడా బిల్డప్ చేయాలి.
మీరు మీరు
మళ్ళీ మళ్ళీ రావాలి సార్.
చాలా సంతోషం అమ్మా. మీరేంటమ్మా ఇది?
విటికల పండగ కోసం సార్ ఇది. విటికల పండగ కోసం.
ఇటుకల పండుగ సార్.
పండగ సార్.
అంటే ఏం చేస్తారమ్మా ఈ పండుగ రోజులు?
పండగ సార్ మేము కొండ మీద వెళ్ళేసి భీముడి జట్టు అని ఉంటుంది సార్, తెచ్చుకుంటామండి. నాగిలు ఉంటాయి కదండి, అవి అవి శుభ్రం కడిగేసి పొలంలో పనిచేసేవన్నీ శుభ్రం కడిగేసి.
ఇది ఎప్పుడు చేస్తారమ్మా విట్టిం పండుగ?
ఇది ఏప్రిల్ మే నెలలో చేస్తారు.
ఏప్రిల్ మేలో చేస్తారు.
ఆ రోజు మేము భోగం వండుకుంటామండి. భోగం వండుకొని దీనికి ఇలా ఆకు మూత వేసుకొని నాగిల దగ్గర ఇలా ఇలా పెట్టుకుంటాం సార్. ఇలా పెట్టుకున్న తర్వాత కొత్త వస్త్రం ఉంటే, కొత్త బట్టలు ఉంటే చీర కానీ తువ్వాలు కానీ ఏమైనా పంచ కానీ ఇలాగే నాగిలకి కప్పుకుంటాం. కప్పుకొని ఈ బియ్యం దాన్ని తీసుకొని సార్ దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని పండుగ చేసుకుంటాం.
ఇప్పుడు మొత్తం కలిసిన ఐదు పండుగలు చేస్తున్నారు.
సార్.
విత్తనాలు వేసే దగ్గర నుంచి మళ్ళా మీరు విత్తనాలతో స్టార్ట్ అయ్యి సంక్రాంతి చేసుకొని మళ్ళా ఇక్కడికి విట్టల పండుగకి వస్తారు.
ఫస్ట్ సార్
మామిడికాయలు చేసుకుంటాం.
ఇది మామిడికాయల సీజన్ వస్తుంది.
ఉగాది చేసుకుంటారు కదయ్యా, మేము
మాకు ఇది పదిహేను రోజులు పండుగ సార్.
అంటారు మా ఏజెన్సీలో.
ఓ అక్కడ ఉగాది అంటారు, ఇక్కడ మీరు పిట్టల పండుగ.
అప్పుడైతే పదిహేను రోజులు చేస్తారు సార్ ఈ పండుగ. ఇప్పుడు అలా తగ్గించారు కానీ
సార్ ఆ పండగ చేసుకున్నామంటే చాలా ఆనందంగా ఉంటామయ్యా.
సరే, ఈ పండగకి
అంటే బయట వాళ్ళు ఎవరైనా వచ్చారంటే ఒక తాడిలాగా పట్టుకొని వాళ్ళకి మేము టాన్సర్ అడుగుతామయ్యా. వాళ్ళు ఏమిస్తే అవి
పది ఇస్తే పది, ఐదు ఇస్తే ఐదు తీసుకుంటాం. దయ్యమని మేము చెప్తాము.
ఆ పండుగ వారం రోజులు రోడ్డు మీదకి వెళ్ళి తాసరు అడుగుతారు.
అన్ని అన్ని ప్రాంతాల్లో ఉన్నాయమ్మా ఇవి, ఈ సాంప్రదాయాలు ఉన్నాయి ఇంకా. చాలా సంతోషం అమ్మా. గుడ్. ఇటు రండి, ఒక్క ఫండ్ ఒక ఫోటో తీసుకుంటారు, రండి, అటే వస్తా, అందరు రండి. ఇటు రండి అమ్మా. ఇప్పుడు ఇవన్నీ కూడా మీ ఊర్లో ఇవి ఉన్నాయా? ఇంకా కూడా డప్పులు ఉన్నాయా? ఈ డ్రమ్స్ కూడా అవి కూడా ఉన్నాయా? ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా వాడుతున్నారు ఇప్పుడు కూడా.
ధాన్యం పడినప్పుడు కొత్త గంప, కొత్త సేద.
ఇవన్నీ ఊర్లో పండించేటమ్మా?
ఇవన్నీ పండుతాయి సార్.
సాములు, కొర్రలు,
ఆముదం, అనుములు, సాములు, సక్నం, ఇది ఉసిరి పిక్కలు, కొర్ర బియ్యం, పిప్పల మోడి
అది ఇది కొర్ర
పండిస్తున్నాం.
ఇది పిప్పలు సార్, పిప్పలు. ఇది అన్ని రకాల మా పనికొస్తుంది.
తింటున్నారమ్మా? ఇది ఔషధాలకు కదా, మెడిసిన్ ప్లాంట్ ఇది. మిరియాలు, సీకాకాయ.
ఇది సీకాయ సార్. ఇప్పుడు ఈ కొండలో ఈ కొండలో దొరుకుతుంది. కుంకుడుకాయలు కూడా మరి చెట్లు వస్తున్నాయి సార్.
ఇక్కడ సీకాయ దొరుకుతుంది. కాఫీ, పసుపు.
ఇది కాఫీ సార్. ఇది మిరియాలు సార్.
ఇది మిరియాలు, అడుసులు,
మిరియాలు, అది కాఫీ సార్. అంటే తొక్క తీసినవి అవి తొక్కతో ఉన్నది కాఫీ సార్.
అదే ఇది కొర్రలు,
ఇది అలసులు సార్.
తిమ్మిర్లు, అదే అలుసు.
అలసులు అది నూనె తయారు చేస్తారు సార్. ఇది చాలా అన్ని రకాలుగా వైద్యానికి పనికొస్తుంది సార్.
ఇవి తినడానికి బాగుంది.
ఇది అప్పుడు మేము ఇదంతా నూనె తయారు చేసి అంటే
ఈ పొలాల్లో పండుతున్నాయి ఇవన్నీ.
సరే, ఇది ఈ అలసులు వేపేస్తారు, వేపేసి దంచుతారు సార్. దంచి ఇలా సెరిగేసి సార్ ఆ దూబకేస్తాం. ఆ దూబకేసి ఇంత కుండలో నీళ్లు పెట్టి దానిపైన ఆ పిండి వేసి ఉడకబెట్టి చిన్న ఇదిగో సరే ఈ బుట్టకేసి ఈ బుట్టలో
ఆయిల్ వస్తుంది సార్.
ఇప్పుడు ఈ కరక్కాయలు వాడుతున్నారమ్మా?
అదే అల్లం సార్.
అదే అదే కరక్కాయ
ఇది కరక్కాయ
వాడుతున్నారా? ఇది చిన్న పిల్లలు పెడతారు కదా ఎక్కువ,
చిన్న పిల్లలు పెడతాం సార్.
ఇది పసుపు అండి.
దగ్గు వచ్చినప్పుడు అన్ని పెడతా ఉంటారు. ఇది ఉలవలు, ఇది చింతపిక్కలు. చింతపిక్కలు తింటున్నారా?
చింతపిక్కలు ఇప్పుడు అందరు తినట్లేదు సార్.
తినడం లేదు. ఒక
ఒకప్పుడు తినేవాళ్ళం సార్, అవి దంచుకొని వేపుకొని తినేవాళ్ళం
దంచుకొని తినేవాళ్ళు.
నారమామిడి.
నార్మల్ చెట్టు
ఇది
నారమామిడి అంటే చెట్లో వచ్చే చెక్కలమ్మా, దాన్ని వాడతారమ్మా?
చెట్లో చెక్కలు సార్ అవి. అవును సార్. అంటే అమ్ముతాం సార్. అవి ఎందుకు పనికి వస్తుంది మాకు తెలియదు కానీ సార్, చెక్కలు తీసి అమ్ముకుంటాం సార్. మందుకి పనికి వస్తాయి సార్. ఇక్కడ మాకు ఏ మందుకు వాడతారో మాకు తెలియదు.
ఇప్పుడు నరమామిడి చాలా కాస్ట్లీ సార్.
అవి చెక్కలు మాత్రం అమ్ముతాం. కాస్ట్లు ఉంటాయి సార్ అవి.
ఇక్కడ ఇక్కడ అడవుల్లోనే దొరుకుతుంది నరమామిడి.
ఇది గుమ్మడి పిక్కలు. గుమ్మడి పిక్కలు అంటే మనకు
ఇది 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 సరే, అది
ఇది చీడి పిక్కలు సార్, గుమ్మడి పిక్కలు, చీడి పిక్కలు, దోస పిక్కలు.
ఇది గుమ్మడి పిక్కలు తెలుసు. ఈ పక్క ఉండే సీడ్ ఏది?
ఈ చీడి పిక్కలు సార్, నల్ల జీడి అంటారు,
జీడి పిక్కలు సార్, నల్ల
జీడి పిక్కలు.
నల్ల జీడి
జీడి.
కాఫీ పప్పు, పచ్చి పసుపు. ఇది సొరకాయ కదమ్మా. సొరకాయ ఇప్పుడు వాడుతున్నారా?
సొరకాయ సొరకాయ
ఈ
నీళ్ళు
పండిస్తున్నారు
డోకులతో
నీళ్ళు నీళ్లు తీసుకోవడానికి వాడుతూ ఉంటారు ఊర్లో.
సార్. నీళ్ళు వాడతాం,
అదే అది
ఇంకా వాడుతున్నారు ఇక్కడ?
వాడతాం.
దొలిసిందా, అది దొలవలేదు.
అవి తులసి
ఈసారి బిందెలో నీళ్ళు వేసి ఇలా తోడుకొని,
అది కాకుండా తీసుకుపోయి నీళ్ళు తాగేవాళ్ళమ్మ ఒకప్పుడు.
అవునండి.
ఇవన్నీ ఇవన్నీ తీసుకుపోయి ఎక్కడ పశువుల దగ్గరికి పోతే ఇట్లా నీళ్ళు తీసుకుపోయేవాళ్ళు ఫ్లాస్కుల కింద.
అప్పుడు మాకు ఈ డోకులతోటే వాడుకునేవాళ్ళం సార్. అప్పుడు మాకు ఇదే
మ్యూజియంలో అన్నీ ఉన్నాయి సార్. ఇవి ఆదివాసీ మ్యూజియం అని ఇక్కడ కూడా కట్టాం సార్.
ఇవన్నీ కూడా ఇంకా కొన్ని ఉన్నాయి దీంట్లో.
ఉన్నాయి సార్. అవును సార్.
కా కాగు పిక్కలంటే
కాను చెట్లు ఉంటాయి సార్ ఊళ్ళో. కా ఆ పిక్కలు తీసుకొని
కానుగ చెట్లు, ఆ పిక్కలవి. సాములు,
ఆయిల్ తీసి
ఇప్పుడు ఈ కాంగు పిక్కలు సార్ వైద్యంలో మనం
శకనాలు.
దురదలకి ఆయిల్ రాసుకుంటాం సార్.
అన్ని రకాలుగా పనికొస్తుంది సార్ కాగు పిక్కలు.
అదేమ్మా
అప్పుడు మాకు ఈ కాగు పిక్కలు నూనె తయారు చేసి ఒంటికి రాసుకోవడం, తలకు రాసుకోవడం ఇవన్నీ చేస్తే పురుగులు ఏమి
ఉసిరిపప్పు. ఇది ఉసిరికాయలు. అదేమ్మా ఇది ఉసిరికాయల నుంచి వస్తుందా?
ఉసిరిపప్పు సార్ అది.
ఉసిరిపప్పు.
అవును సార్.
ఉసురు.
సార్ రండి సార్, మా ఇంటికి వెళ్దాం.
రామ్మా.
మా ఇంటి ఒకసారి చూడండి.
ఎక్కడమ్మా మీ ఇల్లు? ఇక్కడేనా?
ఇక్కడ ఉంది సార్. ఇలాగ రండి సార్.
ఏమ్మా
మీరు వచ్చినందుకు మాకు ఎంతో సంతోషం సార్.
ఇవన్నీ ఇక్కడ వేస్తున్నారా?
ఇది గుమ్మడి పీకలు సార్.
గుమ్మడికాయ కూరలు వేస్తున్నారు ఇవన్నీ ఇప్పుడు.
వేస్తున్నాం సార్.
ప్రోటీన్స్ ఎక్కువ ఉన్నాయి సార్.
క్యాన్సర్ కూడా మంచిదని.
ఇదిగో సార్ గుమ్మడికాయ.
ఇది గుమ్మడికాయ. ఇదేంటమ్మా ఇవి?
అది డోల చెట్టు అండి.
డోల.
డోల చెట్టుకి గుమ్మడికాయ అండి ఇది. అంటే కొరకోత పండగ చేయాలంటే గుమ్మడికాయ తీసుకుని పండగ చేస్తామండి.
సంక్రాంతి పండుగ ఏ పండుగమ్మా?
కొరకోత పండగ అండి.
కొరపత్త పండుగ కంపల్సరీగా ఇది ఉంటుందా?
ఇది ఉంటుందండి
అచ్చమ్మా. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. నమస్కారం. ఇది మీ ఇల్లేనా?
సార్. కొంచెం సార్,
మీ పేరుమా? ఈశ్వర్ నాయుడు. రా ఈశ్వర్ నాయుడు.
సార్ కొంచెం కూర్చోండి.
రా రా, కూర్చో రా.
మా పిల్లలండి.
రారా. ఏంట్రా నీ పేరేంటి?
విష్ణువర్ధన్ నాయుడు.
విష్ణువర్ధన్ నాయుడు. నీ పేరు? భరత్ నాయుడు. ఎంతమంది పిల్లలు?
ముగ్గురు సార్.
ఇంకొకటి ఎక్కడ?
హాస్టల్లో ఉన్నాడండి.
హాస్టల్లో ఉన్నాడు.
హాస్టల్లో.
నువ్వే కదా స్కూల్ డుమ్మా కొట్టావు. ఆ? ఏంటి మీ అమ్మని చూడలేకపోతే ఉండలేవా? ఉమ్.
చెప్పు.
అప్ అండ్ డౌన్ అవుదాం అనుకుంటున్నాను సార్.
ఆ?
అప్ అండ్ డౌన్ అవుదాం అనుకుంటున్నాను.
ఉమ్.
ఇంటి నుంచి స్కూల్కి వెళ్ళడానికి.
ఉమ్. కాదమ్మా, చదువుకోవాలి కదా. ఈ వయసు చదువుకునే వయసు కదా.
అవును సార్.
చదువుకుంటే మంచి ఇది ఉంటుంది కదా. నువ్వు చదువుకుంటారా బాగా? ఏం చదువుతున్నావు?
చదువుకుంటాను సార్.